వైన్ నిల్వ ఉండే కొద్దీ రుచి పెరుగుతుందంటారు. అయితే వైన్ ఎంత మంచిది అనేది దాని ఏజ్ పైన, అంటే అది తయారైన సమయం మీద ఆధారపడి ఉంటుందని అంటారు. తాజాగా ఇది వందేళ్లనాటి వైన్ అంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఓ వ్యక్తి ఓ పురాతన వైన్ బ్యారెల్ని ఓపెన్ చేశాడు. అది చూడటానికి ఒక మట్టి జాడీలా ఉంది. అది ఎంతో పటిష్టంగా సహజ సిద్ధమైన పద్ధతిలో ఆకులతో సీల్ చేసి ఉంది. దానిని ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఓపెన్ చేశాడు. అందులో ఎర్రని ద్రవ పదార్థం కనిపించింది. ఈ వీడియోని ఓ యూజర్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఇప్పటికే ఈ వీడియోని కోటి ఆరు లక్షల మందికి పైగా వీక్షించారు. వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇది వందేళ్ల నాటిదని మీకెలా తెలుసు అని ఓ యూజర్ ప్రశ్నించారు. మరొకరు ఒక్క సిప్ మిమ్మల్ని స్వర్గం వరకు తీసుకెళ్తుందని కామెంట్ చేశారు. లోపల జీరో ఎయిర్తో సీల్ వేస్తే వందేళ్ల తర్వాత కూడా వైన్ తాగొచ్చని మరో యూజర్ రాసుకొచ్చారు.